నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా అని పాట పాడుకోవడం అంత ఈజీ కాదంటున్నారు Nayanthara. Friendship అనేది జస్ట్ వర్డ్ మాత్రమే కాదని వరల్డ్ అని అంటున్నారు. తన వరల్డ్ గురించి తెలిసిన వారు ఈ లోకం ఇద్దరో ముగ్గురో ఉంటారని, వాళ్లను మాత్రమే ఫ్రెండ్స్ అని పిలుస్తానని అంటున్నారు. ఇంతకీ ఇండస్ట్రీలో నయన్కి ఫ్రెండ్స్ ఉన్నారా లేరా? మూవీ లవర్స్ మాత్రమే కాదు, మూవీ ఇండస్ట్రీ కూడా కొత్తదనాన్నే కోరుకుంటుందని స్టేట్మెంట్ ఇచ్చేశారు Nayanthara. సినిమా ఇండస్ట్రీలో రిలేషన్షిప్స్ కూడా అలాగే ఉంటాయని చెప్పారు. సినిమా సినిమాకు టీం మారుతూ ఉంటుంది. ఓ సినిమాకు కలిసిన వారు మరో సెట్లో కనిపించరు. రిపీటేషన్స్ అరుదుగా ఉంటాయి. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు కొత్త పరిచయాలు ఉంటూనే ఉంటాయంటున్నారు Lady Superstar. సెట్లో కలిసి పనిచేసేటప్పుడు పర్సనల్స్ షేర్ చేసుకునే స్పేస్ ఉండదు. అందరి దృష్టి సీన్స్ మీద, షూటింగ్ మీద ఉంటుంది. చాలా రేర్గా వ్యక్తిగత విషయాలు మాట్లాడుకునే స్పేస్ దొరుకుతుందన్నది నయన్ మనసులో మాట. వర్క్ స్పేస్లో ఫ్రెండ్షిప్స్ పెద్దగా వర్కవుట్ కాదన్నది మొదటి నుంచి నయన్ నమ్మే విషయమట. తన గురించి పూర్తిగా తెలిసినవారు ఈ లోకంలో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారంటారు ఈ బ్యూటీ. అలా ఒకరి గురించి ఒకరికి అన్నీ తెలిసి అన్ని వేళలా ఒకరికి ఒకరు సపోర్ట్గా నిలుచోగలరనే నమ్మకం ఉన్నప్పుడే దాన్ని Friendship అనాలన్నారు నయన్. సినిమాల్లో ఈ మధ్యకాలంలో రిపీట్ కాంబినేషన్స్లో నటిస్తున్నారు నయన్. తెలుగులో ఇప్పుడు ఆమె మెగా అనిల్ సినిమాలో నటిస్తున్నారు. తమిళ్, మలయాళంలోనూ చేతినిండా సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. వృత్తిని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగితే లైఫ్లో స్ట్రెస్ అసలు ఉండదన్నది నయన్ గట్టిగా నమ్మే విషయానికి.